నమస్తే వెల్కమ్ టు ఆర్పీ సెవెన్ టీవీ నిర్మల్ జిల్లాలో ఎస్ఆర్ఎస్పి రైతులకు రేపటి నుంచి సాగునీటి విడుదల ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శితో మాట్లాడిన నిర్మల్ ఎమ్మెల్యే ఏలటి మహేశ్వరెడ్డి ఎస్ఆర్ఎస్పీ నుంచి నీటిని డిఫాక్టో సీఎం దోచుకెళ్తున్నారని ఏలటి ఆగ్రహం ఎస్ఆర్ఎస్పీ నుంచి ఎనిమిది టీఎంసీల నీటిని ఇక్కడి నుంచి తీసుకెళ్లారు చేతికొచ్చిన పంట ఎండిపోతుండటంతో అన్నదాతలు ఆవేదన నలభై రెండు ముప్పు గ్రామాల వ్యవసాయం మీదే బతుకు తెరువు సరస్వతి కెనాల్ ద్వారా ఆరు టీఎంసీల నీరు అలాట్ చేస్తే కేవలం నాలుగున్నర టీఎంసీలు మాత్రమే ఇచ్చారు ప్రాజెక్ట్ ఎండిపోయిందని మిగతా టీఎంసి టీఎంసీన్నర నీరు ఇవ్వలేదు ఇలా ఉత్తర తెలంగాణ రైతులకు అన్యాయం చేస్తున్నారు ఈ మీడియా సమావేశంలో సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ముతోలు ఎమ్మెల్యే రామారావు పటేల్ బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ప్రాపర్ వాటర్ మేనేజ్మెంట్ లేక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టు అన్ని కూడా డెడ్ స్టోరేజ్కి రావడానికి కారణం అధికారులకు యంత్రాంగానికి సమన్వయం లేకపోవడమే మేము భావిస్తూ ఉన్నాం మరి మంత్రి గారిని సెక్రటరీ రాహుల్ బొజ్జా గారిని కూడా కలవడం మాట్లాడడం జరిగింది ఎస్ఆర్ఎస్పి నుంచి దాదాపు ఎనిమిది టీఎంసీల నీటిని ఒక మంత్రి గారు తన ప్రాంతానికి తరలించుకొని పోవడం వలన అనధికారికంగా ఎనిమిది టీఎంసీల నీరు ఫ్లడ్ ఫ్లో కెనాల్ తోటి తన ప్రాంతానికి తరలించుకొని పోవడం వలన ఈ ప్రాంతంలో నీటి ఎద్దడి రావడం జరిగింది మరి సరస్వతి కెనాల్కి ఇచ్చినటువంటి ఆరు టీఎంసీల నీటిలో నాలుగున్నర టీఎంసీలు మాత్రమే ఇచ్చి మిగిలిన ఒకటిన్నర టీఎంసీలు ఈరోజు నీళ్లు లేవు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే మంత్రిగారితో సెక్రటరీ రాహుల్ బొజ్జా గారితో మాట్లాడి మరి వాళ్ళతోటి పెద్ద ఎత్తున నేను ఆర్గ్యుమెంట్ చేసి మరి ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే రైతాంగం అంతా కూడా రోడ్ల మీదకి వస్తారని చెప్పి చెప్పడంతో వెంటనే వారు అర్థం చేసుకొని మరి ఇప్పుడు ఆఫ్ టీఎంసీ వాటర్ని ఈ ప్రాంతంలో సరిపోయిన నీటిని వారు ఇవ్వడానికి ఒప్పుకున్నారు మరి ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ నీటి విడుదల జరుగుతుంది కానీ నీళ్ళు కూడా మేము ప్రతిసారి అడుక్కునే పరిస్థితి రావడానికి కారణం వాటర్ మేనేజ్మెంట్ ప్రాపర్గా లేకపోవడం దయచేసి వచ్చేసారి నుంచి ఇలాంటిది జరగకుండా చూసుకోవాల్సింది అధికారులు కోరుతూ ఉన్నాం అంతేకాకుండా వెంటనే స్పందించి అధికారులు స్పందించి ప్రాంతంలో ఉన్నటువంటి కరువు కాటకాలానికి అర్థం చేసుకునే వారు నీళ్ళను రిలీజ్ చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ఈరోజు సాయంత్రం కానీ రేపు కల్లా నీటి విడుదల జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాం